Hi friends, welcome to my channel. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కనుక, ఇదిగో ఈ డబ్బాని చూసినారా? డబ్బాలో ఏం కనొస్తుంది? డబ్బులు కనొస్తుంది కదా. ఇదంతా ఈ డబ్బాలో ఊరిందని అనుకోవద్దు. అట్లా అని చెప్పేసి నేను మిరపకాయలు పోసి పంచరేసి అలాగే క్యాషింగ్కి వెళ్ళి ఈ పనులన్నీ చేసి నేను సంపాదించిన డబ్బులు అయితే అస్సలు కాదు. అంటే డబ్బాలో ఊరక నువ్వు పనిచేసినది కాక యా నుంచి వచ్చాయని మీరు క్వశ్చన్ వేయచ్చు, కామెంట్ పెట్టచ్చు. కానీ ఇదిగో ఇదైతే గాన నాలుగు వేల రెండు వందలు, ఇదైతే గాన రెండు వేల రెండు వందలు. ఇంకా పెద్ద మొత్తం తీయాలంటే చెప్తా, ఇది కూడా రెండు వేల రెండు వందలే. ఇది కూడా అయ్యో ఒక నోట్ పక్కకు వచ్చింది. ఇది కూడా రెండు వేల రెండు వందలే. ఇది నాలుగు వేల రెండు వందలు, ఇది కూడా నాలుగు వేల రెండు వందలే. ఇది ఎనిమిది వేల రెండు వందలు. ఇంకా ఇది వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు. అంటే ఇట్లా మొత్తం <laughs> కట్టలు కట్టలు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఒకటి ఇంకా ఎక్కువ చెప్పినా అని మీరు అనుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇప్పటికైనా లెక్క తెలిసిందా? తెలిసిండదు. ఎందుకంటే నేను ముసుగుమ్మున చెప్తాను కదా. ఏం లేదు ఫ్రెండ్స్, నేను ఒక పని చేస్తాను కదా, పొదుపులో ఒక లీడర్గా పనిచేస్తాను కదా. మా వాళ్ళల్లో నలుగురికి చదువు వచ్చే, అది కూడా కొంచెమే. ఇంకా మిగతా ఆరు మందికి నేను దానిలో వాళ్ళల్లో నేను ఒకదాన్ని. చదువు రాకుండా అంత ఏంటంటే అసలు ఆవగింజంత తెలివైంది అంతే అని చెప్పేసి నాకేం లేదు ఫ్రెండ్స్, అదేంటి గురిగింజంత తెలివి అనుకో, వాళ్ళల్లో నేను ఒకదాన్ని అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఇదంతా పొదుపు డబ్బులు. వాళ్ళు కష్టపడి నేను కష్టపడి నెలకింత సంపాదించుకొని ఒక లక్ష యాభై వేలు డబ్బులు తీసుకున్నాము పొదుపులో. దానికి వచ్చేసి నెల నెలకు కట్టాలి కదా. వాళ్ళల్లా ఇచ్చిన డబ్బులు ఈ రోజుకి కట్టి రావాలని చెప్పేసి అన్ని పని మానుకొని అన్నీ ఎంచుకొని కరెక్ట్గా, అందుకే మీకు కరెక్ట్గా చెప్పింది అనమాట. కరెక్ట్గా ఎంచుకొని ఇట్లా పెట్టుకున్నాను. ఏదో ఫ్రెండ్స్, ఇంత డబ్బులు సంపాదించాను. ఎందుకో మళ్ళీ నెల వచ్చాక ఒక నిన్న తీసినాను ఒక దాంట్లో, నాకు భలే నచ్చేసిన వీడైతే కన్నా కరెంటు బిల్లు, పాల బిల్లు, ఇంటి బిల్లు, నీళ్ళ బిల్లు ఇవన్నీ కట్టి ఒకటో సరిగా రాలే డైలాగ్ నాకైతే. ఆయన బాగా చెప్పిన డైలాగ్ అది. ముప్పై రోజులు ఒకటో తారీఖు దాకా ఎదురు చూస్తాం, ఇంత డబ్బులు తూగే వేసుకుంటాం, కువ వేసుకుంటాం. అయ్యే బాబా ఈరోజు ఈ నెల చాలా డబ్బులు వచ్చింది అని సంబరపడతామా? ఆ ఒకటో తారీఖు వచ్చాక కరెంటు బిల్లు, పాల బిల్లు, పొదుపు, ఇంటి బాడిగ, గ్యాసు, పిల్లల ఖర్చు, ఇంట్లో బియ్యం బ్యాళ్ళు, అగ్గిపెట్ట సహా కొనాల్సిందే. అప్పుడు ఏం చేస్తామో తెలుసా? అంత డబ్బులు అంత కూడా ఉండవు, అన్నీ అయిపోయాక అయ్యో బాబా ఒకటో తారీఖు వచ్చేసింది, ఇంత డబ్బులు మిగిలింది అనుకున్నా, కానీ చేతిలో ఒక సిల్లుగా లేదే అని ఆలోచించినాక మళ్ళీ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఒకటో తారీఖు లోపు మళ్ళీ సంపాదించాలి కదా. ఎప్పుడు మన మిడిల్ క్లాస్ అంతా ఇట్లనే సంపాదించుకుంటుకోవాలి. ఏదో ఇదిగో ఒక రోజు రెండు రోజులు అయితే కనుక ఖచ్చితంగా ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఇంత డబ్బులు తీసుకొని వచ్చేసి నెల నెల ఈ మధ్య ఇది మూడో వీడియో అనుకుంటాను నేనైతే డబ్బులు వీడియో తీయడము పొదుపుది.
ఇంకో ఇంత డబ్బులు సంపాయాలా యూట్యూబ్లోని నాకైతే కానీ చాలా ఆశ అన్నమాట. వచ్చాది ఖచ్చితంగా వచ్చే రోజు మీతో షేర్ చేసుకుంటా కదా యూట్యూబ్ డబ్బులు వచ్చాయి కదా. ఇప్పుడు కొంచెం కొంచెం దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. మీ దయ్య ఉంటే కదా కొంచెం కూడా పొడి వెయ్యి నెలకు ఇరవై వేలు ముప్పై వేలు అంత తక్కువ చెప్పకూడదు, ఎక్కువనే చెప్పాలంట, ఎక్కువ వచ్చారంట లచ్చిందే అంటే కదా అని కోరుకుంటూ మీ చేతుల్లో దయ్యం మీ చేతిలో ఉందన్నమాట దయ్య. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలా షేర్ చేయండి, వచ్చేస్తుంది.
ఎంత షేర్లు చేసినా ఒకటి చెప్పాలంటే మీ పొరపాటు ఏం లేదు, మీరు కూడా మమ్మల్ని బాగానే ఆదరించినారు, బాగానే చూస్తున్నారు మా వీడియోలు అయితే ఇంకా దానికి ఏం అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఏదంటారు అదృష్టానికి వచ్చమా అదమ్మోనికి వచ్చమా అని కొందరైతే ఫ్రెండ్స్ మొత్తానికి ఒక్కొక్క వీడియోలు మరి అసలు దానిలో ఏముండదన్నా మీరు భలే పోతాయన్నా అని చెప్పేసి మా కామెంట్లు పెడతారు. పలానా వీడియోలు పలానా వీడియోలు అసలు వాళ్ళది ఏముంటుంది, అది తింటుంది ఇది తింటుంది అని చెప్పేసి కామెంట్ పెడితే అమ్మా దానికి సంబంధం ఏముందమ్మా, వాళ్ళ అదృష్టం బాగుంది, లక్షణంగా వాళ్ళు పోతుంది, దానికేం తప్పేం లేదు, సంతోషం అనిపించుకోవాలి అంతేగాని మనం ఒకరిని గురించి పోల్చుకోకూడదు. కాకపోతే మనకంటూ ఇప్పుడు చీకట్లో ఉన్నాం, రేపు వెళ్తారు వచ్చేది కదా, ఈ వద్దు డబ్బు లేదు, రేపు డబ్బు వచ్చేది కదా, దెబ్బ తగిలింది రేపు మానిపోతుంది కదా, అన్నం వండుకున్నాం తింటాం కదా. నేను ఇదే పాజిటివ్ వ్యవహారాన్ని పోతాను అనమాట వాస్తవంగా తినక. మళ్ళీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉండడానికి ఇప్పుడు మాకైతే ఒక్కటి మేము ఇప్పటికైనా మేము కోరుకునే కోరిక నిజం కాదని చెప్పేసి అనుకునే కాదు, ఖచ్చితంగా ఎక్కడున్నా ఏ ప్రపంచంలోనే మాధవికి మాత్రం ఖచ్చితంగా ఎంత యాభై వేల నెలకు ఏదో పెద్ద జీతం వచ్చినట్లే తీసుకొచ్చి ఇంటికాడికి వచ్చి యాభై వేల జీతం ఉత్సాహించిపోవాల్సింది ఇంటికాడికి వచ్చి, కానీ ఇంట్లో పెట్టుకోనికి లేదు, తీసుకుపోయి ఈమె పోయి ఇంకొకరికి కట్టురావాలన్నమాట.
ఇదే అన్న చెప్పేది. ఇది యాభై వేలు ఏం లేదులే, నలభై నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు ఖచ్చితంగా నెల నెలకు మా ఇంట్లోకి వచ్చాది. కానీ మేము చూడగలుగుతామే కానీ దాన్ని వాడుకోలేము, తినలేము, ఏం చేయలేము. ఉత్సాహంగా తీసుకుపోయి మళ్ళీ ఖచ్చితంగా మేము పద్ధతిగా తీసుకుపోయి
దాగే ఉంది బాబా, మనం పోయినసారి తీసుకున్నాం కదా దీనికి రెండేళ్ళు, ఇంకా ఏ ఆరు కంతులు ఉంటాయన్నమాట.
అది
ఈ వంద ఏంటంటే ఒక వంద ఎగస్ట్రా ఉంది దీంట్లో, వంద ఎగస్ట్రా ఉన్నందుకు దీంట్లో వచ్చాము.
మాకు యూట్యూబ్ డబ్బులు వచ్చి చిన్నగా చిన్నగా ఎంజాయ్గా బాగా సరదాగా పండగలు పబ్బాలు ఆనందంగా చేసుకుంటూ మీతో సరదాగా ఉండాలని చెప్పేసి అనుకోవాలని చెప్పేసి నేను కూడా అనుకుంటా. మంచి మంచి ఇప్పుడు వాళ్ళు సీరియల్ ఇట్లా కట్టి అట్లా కట్టి మాధవికి పెట్టి తీయాలనింది, ఇవి అవి బాగా వేసుకొని తీసుకొని దిగేసుకొని మన పెరుగు చెట్టు అంటే లెక్క తీసుకొని తీయాలని పాపం. కాకపోతే ఏమొచ్చది పని పోకుంటే తప్పదు. షాపు ఇప్పుడు కొంచెం డల్ మూమెంటు అదనమాట. కానీ మనకు ఒక రోజు వచ్చేది కాకుండా అయితే పోదు. ఈ పొద్దు వీడియో ఉరకలేదంటే రేపు వీడియో ఉరుకుతాయనే కదా, ఖచ్చితంగా వైరల్ అవుతాయి. కాకుండా ఒకటి మెయిన్ ఏంటంటే మాకిద్దరికి పెద్ద అదృష్టం ఏంటంటే ఇంకా చదువు, పెద్ద చదువు మా ఇద్దరిది. మా చదువు ఎవరు యూట్యూబ్ చదవలేడు, యూట్యూబ్ అస్సలు చదవలేడు.
ఎవరు చదివింటారు ఇటు
ఎందుకంటే యూట్యూబ్ ఎందుకు మీరు కామెంట్లు పెడతారు, కావాలంటే చూసుకొని మేము రిప్లై కూడా ఇయ్యం, ఊరికే లవ్ గుర్తులు వస్తాం. మీరు తిట్టినే కానీ మేము లవ్ గుర్తులు ఎత్తాం. కారణం ఏంటంటే మా చదువు అటది అనమాట, అది ఎంటర్టైన్మెంట్.
మంచి చదువు ఉందన్నమాట. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ అన్నం తిన్నాము, బొత్తలన్నీ తిక్కేసుకొచ్చుకున్నాము. అది వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియోలో చూడండి.
ఆ వీడియో సపరేట్ చూచాలి, ఆ కంటెంట్ ఆ కంటెంట్ దాంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది.
ఈరోజు పనికి
కానీ మొత్తానికి ఏంటంటే ఇంకా చాలా మంది ఇటు యూట్యూబ్ డబ్బు ఇది మామూలుగా ఇట్లా ఎప్పుడన్నా నేను ప్రొఫైల్లో అది ఫోటో పెడతా కదా, డబ్బులు ఫోటో డబ్బులు ఫోటో పెట్టాను అన్నా నిజం వచ్చిందన్నా, పాపం వాళ్ళకు మాకంటే ఆతుత్రగా అంటే అన్నాలకు వచ్చిందేమో అని చెప్పేసి పెట్టడం జరుగుతుంది.
ఈరోజు అయితే కా
సరే, ఎందుకంటే కష్టపడుతున్నా అనే సంగతి చాలా మందికి తెలుసు కాబట్టి.
వచ్చిందేమని.
వచ్చాదిలే ఒకరోజు, మాకు రాకుండా ఏం పోదు.
వాళ్ళకు ఒక ఆశ.
మాదేమన్నా తెలుసా, ఇన్స్టాగ్రామ్లో డబ్బులు రావడం అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా డబ్బులు వచ్చాయంటే మేనంటే ఇంకా ఇన్స్టాగ్రామ్లో డబ్బులు వచ్చాయా, అది ఎట్టేటబ్బా అంటే సెల్లులో సెల్లులో చేయి పెట్టి గెలకాలంట మ్యాన్, దానికి నవ్వుతుంది.
చాలా మంది రావు అని చెప్తున్నారు.
ఓహో నువ్వు జోకేచ్చనా నా మీద అని. ఏదేదైనా కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా ఇన్స్టా మా మా చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లో పోయినట్టు వీడియో గినక నా సామిరంగా Madhavi Allagadda గిన ఉరికింది అనుకో వీడియో వచ్చాయి డబ్బే డబ్బుదో ఊహలో లేకపోతుంది చూడనమాట.
డబ్బే డబ్బు.
ఇన్స్టా మమ్మల్ని అయితే ఇన్స్టాలో బాగానే ఆదరించినారు బాగా. యూట్యూబ్లో అది ఎటెట్నో ఎంకతో, యూట్యూబ్లో కాదు ఫేస్బుక్లో ఎటెటో ఎంకతో తెలియదు కానీ ఇన్స్టాలో మాత్రం పర్వాలే బ్రహ్మాండంగా చూడడం కానీ మాధవికి మొత్తానికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఇన్స్టాలోనే బాగుంది.
చాలా చాలా thanks అందరికీ.
అదేం కరెక్ట్.
మొత్తానికి కదా చూస్తున్నారు కదా ఈ మధ్య.
ఏంది కొందరు అంటున్నారు కూడా, ఏంది నా అక్క ఇప్పుడు క్యాష్ ఇంకొకటి వీడియోలు పెట్టడం లేదా ఎటంటే, అదెలా ఏం లే, కాకపోతే ఏంటంటే ఇంకా టైం ఉండకుండా తప్పింది కదా అని చెప్పేసి. సర్లే అంత నేనే మాట్లాడితే ఏం మాట్లాడు నువ్వు మాట్లాడు.
ఏం లేదు ఫ్రెండ్స్, పనికి వెళ్తే కానీ అంటే అప్పుడు క్రాసింగ్కి వెళ్తుంటే అట్లా ఇట్లా పెడుతుంటే అంటే కొంచెం వీలు ఉంటుంది అన్నమాట, టైం ఉంటుంది నాకు. ఇప్పుడు మిరపకాయల కొత్తలకు మూట మూటలకు కాబట్టి ఎవరి మూట వాళ్ళే కోసుకోవాలి. ఒక మూట కోసుకుంటే మూడు వందలు, రెండు మూటలు కోసుకుంటే ఆరు వందలు, అట్లా ఎన్ని మూటలు కోసుకుంటే అంత లెక్క
వీళ్ళు ఊహల్లో పోతుంటారు అనమాట. కాకపోతే ఏంటంటే కూడు నీళ్లు కానకుండా ఉగ్గ పట్టుకొని, అదే అంటే మా పల్లెటూరు భాషలో కూడు నీళ్ళు కానకుండా అంటారు అనమాట.
కూడంటే అర్థం కాదు, అన్నం అంటారు. అన్నం
అన్నం నీళ్ళు కానకుండా చేసుకొని వచ్చి ఈ పొద్దు ఊరికే కాదు మాధవి ఉండేది, కంత ఒకటి కలిసి వచ్చింది, ఇంట్లో గుడ్డలలో గుల్లిపోతున్నాయి, చాలా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి, దాంట్లో ఒకటి ఒంట్లో బాగాలేదు, అన్ని దాంట్లోకి ఆలోచన చేసి ఇంకా నిలబడిపోయింది. నాకు నిలబడిపోయేది కాదు. సరే ఓకే
నీరసంగానే ఫ్రెండ్స్, నేనైతే అన్నం తినలే, అన్నం తినత కలిగి నీరసం కంటే అన్నం తిని పొద్దు ఫుల్గా బట్టలు ఉతికి పొదుపు కట్టి రావాలని చెప్పేసి ఉండాలే.
సరే పొదుపు కడదాం.
రేపు నుంచి డ్యూటీ ఎక్కుతా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు వీడియో ఇది.
ఓకే మీకు ఎంటర్టైన్మెంట్ రేపు రావటం ఇంకా మాది తెచ్చానంట వీడియోలు.
ఈ వీడియో నచ్చింది.